శ్రీ గురుభ్యో నమః. గణపతి నవరాత్రులు మూడవ రోజు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఈ రోజున గణనాయకుడు లంబోదర వినాయకుడిగా దర్శనమిస్తాడు. క్రోధాసురుణ్ణి వధించిన లంబోదరుణ్ణి మూడో నాడు షోడశోపచారాలతోనూ అష్టోత్తర శతనామావళితో గాని సహస్రనామావళితో గాని పూజించాలి. పేలాలు నివేదన చేయాలి. ఈరోజు తెలుసుకోవాల్సిన కథ క్రోధాసురుని కథ. సముద్రమథనంలో లభించిన అమృతాన్ని లోకకంటకులైన రాక్షసులకు అందనీయకుండా దేవతలకు అందించటం కోసం శ్రీమన్నారాయణుడు మోహిని రూపం ధరించాడు. శివుడు ఆమె మొహంలో పడి వెంటాడగా మోహిని శివుణ్ణి వంచించి మాయమైంది. కామాత్ క్రోధో అభిజాయతే అన్నట్లుగా కామం తీరని శివుడు క్రోధావిష్టుడయ్యాడు. మోహిని వల్ల తమకం కారణంగా వీర్యస్ఖలనమై దుష్ప్రదేశంలో పడింది. దాని నుంచి ఉద్భవించిన వాడే క్రోధాసురుడు. శుక్రాచార్యుడి నుంచి సూర్యుని మంత్రం పొంది ఘోరమైన తపస్సు చేశాడు. సూర్యమంత్రం పొంది ఘోరమైన తపస్సు చేశాడు. ముల్లోకాలను జయించే శక్తిని, మృత్యురాహిత్యాన్ని, లోక ప్రసిద్ధిని వరాలుగా పొందాడు. ఆవేశపురిని రాజధానిగా చేసుకున్నాడు. అతని భార్య పేరు ప్రీతి. క్రోధాసురుడు కూడా మూషికాసురునికి సన్నిహితుడై లోకాలను పీడించసాగాడు. దాంతో దేవతలు, మునులు లంబోదరుణ్ణి ఆశ్రయించగా ఆయన క్రోధాసురుని పీచమణిచాడు. క్రోధాసురుడు లంబోదరుణ్ణి శరణు వేడాడు. ఆయన అనుగ్రహించాడు. దుష్ట శిక్షణాదులందు తప్ప నువ్వు లోకంలోకి రావద్దు అని ఆదేశించి క్రోధుణ్ణి తన నేత్రాల్లో ఇమిడిపోమ్మన్నాడు. ఈ క్రోధుని కారణంగా ప్రజలు కార్యాకార్య విచక్షణ కోల్పోతారు. కాబట్టి ఎవ్వరూ వాని ప్రభావానికి లోను కావద్దు అని లంబోదర గణపతి మనుషులను హెచ్చరించాడు. కనుక ఈనాటి పూజతో భక్తులు క్రోధాన్ని విడిచిపెట్టడం కర్తవ్యం అని సందేశాన్ని ఇస్తోంది. ఇది లంబోదర వినాయకుని యొక్క ఆరాధనలోని ఆంతర్యం. నాలుగవ రోజు గణనాయకుడు గజానన వినాయకుడిగా దర్శనమిస్తాడు. ఆ కథని మనం నాలుగవ రోజు తెలుసుకుందాం. కనుక ఆ గణనాథుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.